నమస్కారం, JP News కు స్వాగతం.
వెంకటగిరి నియోజకవర్గంలోని వైఎస్ఆర్సీపీ పార్టీలోని రెండు చీలికలు ఏర్పడిన తరుణంలో పార్టీ ఆవిర్భవించినప్పటి నుంచి ఉన్న సీనియర్ నాయకుడు కలిమిలి రాంప్రసాద్ తన అనుచరులతో కలిసి మెట్టుకూరు ధనుంజయ రెడ్డికి తోడుగా నిలిచాడు. తనకు జరిగిన పార్టీలో అవమానం గురించి ప్రెస్ మీట్ నందు తెలపగా సమన్వయకర్తగా ఉన్న రామ్ కుమార్ రెడ్డి పార్టీ నుండి సస్పెండ్ చేయించాడు. అప్పటి నుంచి కలిమిలి రాంప్రసాద్ రెడ్డి పార్టీకి దూరంగా ఉంటూ తన వర్గానికి భరోసాయించుకుంటూ మెట్టుకూరు ధనుంజయ రెడ్డికి తోడుగా నిలిచి పార్టీని బలోపేతం చేయడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వెంకటగిరి నియోజకవర్గంలో గెలిపించుకుని ముందుకు నడవాలని, అందుకే మెట్టుకూరు ధనుంజయ రెడ్డిని కలిసి పార్టీని గొప్ప మెజారిటీతో గెలిపించుకోవాలని నిలబడ్డాడు. ఎన్ని అవమానాలు పడినా పార్టీని వీడకుండా ఉన్నానని నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డిపై తీవ్ర స్థాయిలో మండిపడ్డాడు.
వాళ్ళ కలిసి పనిచేద్దాం, కలిసి తిరగదాం, కలిసి పార్టీ కష్టపడదాం, జగనన్న సీఎం చేసుకుందాం అనే ఉద్దేశంతో ఈ రోజు వరకు కూడా పనిచేసిన వ్యక్తి అయితే కాదు. పని చేయడు, పని చేయలేడు, చేయవాడు. దీనికోసమే ఈ సభ ఈ సభ ఈరోజు ఈ సభ ద్వారా వైసీపీ పెద్దలందరికీ తెలియజేశాము. గతంలో కూడా ఎవరు దీన్ని తీసుకొని అందరితో మాట్లాడి ఒక డిసిషన్ అయితే తీసుకోలేదు కాబట్టి ఈరోజు మనం వైసీపీ ద్వారానే ధనంజయ రెడ్డి గారిని ముందు పెట్టుకొని ధనంజయ రెడ్డి గారితో కలిసి ధనంజయ రెడ్డి కోసం పనిచేద్దాం, వైసీపీ పార్టీలో కొనసాగుతాం. కానీ కానీ అభ్యర్థులు మారిస్తే వైసీపీ కుటుంబ సభ్యులందరూ ఒకే దగ్గర పనిచేసేదానికి సిద్ధంగా ఉన్నాం. మళ్ళా ఈ సభ వేదికగా తెలియజేస్తున్నాం, అభ్యర్థులు చేంజ్ చేస్తే వైసీపీ పార్టీలో అందరూ కొనసాగి వైసీపీ కుటుంబాన్ని కాపాడుకుందాం. ఈ పార్టీలో పది పది పద్నాలుగు సంవత్సరాల నుంచి కష్టపడిన వాళ్ళని పక్కన పెట్టి అతనికి ఈ రోజు ఇరవై ఐదు వార్డులు కౌన్సిలర్లు ఉన్నారు. కౌన్సిలర్లు పేర్లు చెప్పలేరు. రెండోది వచ్చేసి డెబ్బై సంవత్సరాల బ్రిటిష్ పాలన ముందు నుంచి కూడా గవర్నమెంట్ స్థలాలు ఎక్కడైతే ఉన్నాయో ఈ రోజు వెంకటగిరి పట్టణంలో కబ్జాకు గురవుతున్నాయంటే దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాల్సిందిగా తెలియపరుస్తున్నాను. బొగ్గుల మీద అదేవిధంగా జరిగింది. ఎన్నో లేఅవుట్లు, అక్రమ లేఅవుట్లు, నిలిపేసిన లేఅవుట్లు కూడా ఇప్పుడు స్టార్ట్ అయినాయి. రెండోది, ప్రతి ఒక్కసారి అంటాడు ఆయన ఆన మనిషి, ఆన మనుషులు, ఆన మనుషులు అని. ఆయన పిండం పెట్టినోడే నేను ఇక్కడ. నువ్వెవరు పిండం పెట్టావు? ఎప్పుడు పని చేశావు? నువ్వు ఆయన మనిషిగా నువ్వు వ్యవహరిస్తున్నావు. నిద్ర చేసేదానికి ఆయన భజన చేస్తావు, ఆయన తలుచుకుంటున్నావు. వెంకటగిరి ప్రజలు అలా కాదు. వెంకటగిరి వెంకటగిరి ప్రజలాగానే ఉంటారు, వెంకటగిరి నియోజకవర్గ ప్రజలాగానే ఉంటారు. ఎవరంటే ఎవరు పారు, ఎవరి కోసం పనిచేయరు, ఒక్క జగనన్న కోసం పనిచేస్తారని చెప్పి నువ్వు తెలుసుకుంటే మంచిది. తెలుసుకోకపోతే పరిణామాలు అనుభవిస్తున్నావు కాబట్టి ఇంకా అనుభవించే పరిస్థితి దగ్గరలోనే ఉంది. నీకు దగ్గరగానే చూపిస్తారు. ప్రతి ఒక్క రోజు ఒక ప్రెస్ మీట్ పెట్టడం, ఒకరిని తిట్టడం, ప్రెస్ వాళ్ళు అడిగితే రివర్స్ లో సమాధానాలు చెప్పడం, దేనికంటే నీకు సక్రమంగా సమాధానం చెప్పడం రాదు కాబట్టి, తెలియదు కాబట్టి. ఆర్ఎంబి రోడ్డు అడిగితే ఎంఆర్ఓ సమాధానం చెప్తావు. అటువంటి పద్ధతిలో నువ్వు ఉన్నావు. ఫస్ట్ నీ ప్రవర్తన మార్చుకో. చర్చలు చేస్తున్నారు, బహిష్కరించబడ్డారు. ఎప్పుడు వచ్చావు నువ్వు? ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు? ఏ ఎలక్షన్ చేశావు ఈ ఊరికి? కరోనా టైంలో ఎక్కడ పోయావు? ఏమయ్యావు? రాకూడదా కరోనా టైంలో? చేయకూడదా వెంకటగిరి ప్రజలకి? ఒక్కరోజు నువ్వు వచ్చేసింది. ఇప్పుడు ఎలక్షన్ ముందు వచ్చావు, ఈ రోజు అబద్ధాలు చెప్తున్నావు. నోటితో మాట్లాడే ప్రతి మాట అబద్ధం, భయపెట్టడం, బెదిరించడం. ఇది తప్పితే నీ సొంతంగా ఏదైనా సరే నేను ఈ కార్యక్రమం చేశాను, మంచి చేశాను అని చెప్పగలిగి నీ దగ్గర ఏదైనా ఉంటే చెప్పు చూద్దాం, చెప్పు చూద్దాం. కలిమిలి అంటావు, కలిమిలి అంటే కలిమిలి పార్టీ కోసం పనిచేస్తున్నాడు. నువ్వు పార్టీలో లేని పాదయాత్ర, జగన్మోహన్ రెడ్డి సీఎం కావాలని పాదయాత్ర చేసే టైంలో పోవద్దని చెప్పిన వ్యక్తి కూడా నువ్వే, పోవద్దని చెప్పిన వ్యక్తి కూడా నువ్వే. అట్లాంటి దుర్మార్గ పనులు చేస్తూ నువ్వు ఉండేది నేను కాదు. ఇక్కడ ఎవరు వైసీపీ పార్టీ నాయకులే, వైసీపీ పెద్దలే, వైసీపీ కోసం పనిచేసిన వాళ్ళే. నీలాగా మూడు పార్టీలు మారుతున్న వాళ్ళు కాదు. నీలాగా మారుతూనే ఉంటారు. రేపు ఈ అవకాశం ఇక్కడ లేకపోతే నువ్వు ఈ పార్టీలో ఉండకూడదు. నేను ఛాలెంజ్ చేస్తున్నా, ఈ పార్టీలో నిలబెడతా ఉంటావు. నీ కాలేజీని కాపాడుకునేదానికో, నీ ఉనికిని కాపాడుకునేదానికి ఈ పార్టీకి వచ్చావు కానీ ఈ పార్టీ కోసం రాలా, జగన్మోహన్ రెడ్డి మీద అభిమానంతో రాలా. ఆ రోజు మీ నాన్నకి రాజశేఖర రెడ్డి గారి తగాదాలు ఎలా ఉన్నాయో అలా మేము మా మీద ద్వేషం పెంచుకొని ఈ పార్టీలో చిచ్చు పెడుతూ నడుస్తున్నావు. నువ్వు తెలుసుకో, వెంకటగిరి ప్రజలు ఎంత మోసం చేస్తే అదే విధంగా నీకు వివరిస్తారు, నీకు బుద్ధి చెప్తారు. బుద్ధి నేర్చుకుంటే మంచిది. రాజలక్ష్మణ జనార్దన్ రెడ్డి బిడ్డగా మంచి మాటలతో మంచి పద్ధతిలో ఉండేది నేర్చుకోవాలి, నేర్చుకో ఫస్ట్. ఇక్కడికి ఇచ్చేసిన పెద్దలకి, ఇప్పుడు వైసీపీ కుటుంబ సభ్యులకి, అదేవిధంగా మన పెద్దలు ధనంజయ రెడ్డి గారికి అవకాశం ఇచ్చిన నాకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.